Mystic vibration numerology. మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ అన్నిటికీ ఒక్కొక్క స్పెసిఫిక్ మీనింగ్ ఉంటుంది, ఒక్కొక్క స్పెసిఫిక్ క్యారెక్టర్స్ ఉంటాయి వాటికి, ఒక్కొక్క అంశంలో అవి బలాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణకి వన్ అనే నెంబర్ ఎక్కడ ఉంటే అది మనకి భూమిని ఇవ్వగలదు. మూడు అనే నెంబర్ ఎక్కడ ఉంటే మనకి కెరియర్ బాగుంటుంది. నాలుగు అనే నెంబర్ ఎక్కడ ఉంటే మనకి ప్రపంచంతో యాక్సెస్ ఉంటుంది. ఇవన్నీ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్లు చెప్పే విషయాలండి. కాకపోతే మన దృష్టి అంతసేపు మీరు ఫైవ్ బై సెవెన్, మీరు వన్ బై సిక్స్ ఇక్కడే ఆగాము ఎందుకని? మిగిలిన నెంబర్లు ఏం పాపం చేసినాయి? అవి కూడా నెంబర్లే కదా. ఈ నెంబర్లలో ఒక నెంబర్కి ఇంపార్టెన్స్ ఇవ్వటం, మిగిలినవి వదిలేసేయటం వల్ల అసలు ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎవరు చూడలేకపోతున్నాం. జరుగుతున్న పొరపాటు అది. సో మీ నెంబర్లలో ఏ నెంబర్ మీకు ఎడ్యుకేషను, ఏ నెంబర్ మీకు ప్రొఫెషను, ఏ నెంబర్ మీకు హెల్త్, ఏ నెంబర్ మీకు కన్వే ఆఫ్ మనీస్, అందులో అన్నీ వస్తాయండి. ఇన్వెస్ట్మెంట్స్, ఇన్స్టాల్మెంట్స్, ప్రాపర్టీలు కొనుక్కోవడాలు, ఇళ్ళు కొనుక్కోవటాలు, ఎవ్రీథింగ్. ఆఖరికి మీకు ఉద్యోగం ద్వారా వచ్చే ధనం. ఏ నెంబర్ మీకు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది? ఇవి బలంగా ఉన్నాయా, తక్కువగా ఉన్నాయా? మరి ఇవన్నీ పేర్లో వేయాలి కదా. అది కాకుండా పెడితే పుట్టిన తేదీ టోటల్లో పెట్టండి, లేకపోతే అన్నీ కలిపితే వచ్చిన టోటల్లో పెట్టండి అంటే అది కుదరదు. అందుకే name correction అనేది ఒక రకంగా చెప్పాలంటే ఫార్స్లా తయారైపోయింది, ఒక ఫేక్ అకౌంట్లా తయారైపోతుంది మన name అనేది. కారణం అనలైజేషన్ లేదు దాంట్లో. ప్రతి నెంబర్ని వాడుకోవాలి మనం, ఎవ్రీ నెంబర్ని వాడుకోవాలి. వాడుకుంటేనే మన పిల్లలకి మనము చక్కటి థాట్ ప్రాసెస్ని ఇవ్వగలం, ఎడ్యుకేషన్ ఇవ్వగలం, ప్రొఫెషన్ ఇవ్వగలం, ఎర్నింగ్స్ ఇవ్వగలం, హెల్త్ ఇవ్వగలం. వాళ్ళు రేపొద్దున పర్సనల్ లైఫ్లో బాగుండడానికి కూడా మనం థాట్ ప్రాసెస్ని ఇవ్వగలం. ఇవన్నీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ని వాడుకోవటం వల్లనే సాధ్యమవుతుంది. ఇవన్నీ కూడా మీ పేరులో ఉండాల్సిందే. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్ కరెక్షన్ వచ్చినట్లు, మీ నెంబర్లన్నీ మీరు వాడుకుంటున్నట్లు. లేదనుకోండి ఆ కరెక్షన్ వేస్ట్ అవుతుంది. చేసుకోవడం దండగండి, అది మీరు పెట్టుకోవచ్చు. మీరు క్యాలిక్యులేషన్ కావాలి అంటేనే రండి, ప్రతి విషయాన్ని ఆ పేరులో వేయటానికి సాధ్యం అవుతుంది. కొంతమంది డేట్ ఆఫ్ బర్త్స్లో రెండే ఉంటాయి, నెంబర్స్ రెండే ఉంటాయి, సున్నాలు ఎక్కువగా ఉంటాయి. సున్నాలు దేనికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి అనేది చూసుకోవాలి. ఈ జీరో ఏ ప్లేస్లో పడుతోంది అంటే ఆ అంశం జీరో అవుతుందా, లేకపోతే జీరోకి ముందు ఒక నెంబర్ పెట్టడం వల్ల మనం ఎలివేట్ అవుతుందా? ప్రతి నెంబర్కి ఒక సెపరేట్ విజన్ ఉంటుందండి. ప్రతి ఒక్క నెంబర్కి ఒక అంశం మీద అధికారం ఉంటుంది.
ఇవి అన్నీ పేరులో పడి తీరాలి. అప్పుడే అది కరెక్ట్ name సెలెక్షన్ అవుతుంది. అర్థమైంది కదండి? ఇవన్నీ జరగని నాడు, జరగని పక్షంలో మీ పేరు బలంగా అయితే ఉండదు. ఖచ్చితంగా మీ పేరు బలంగా ఉండదు. బలంగా ఉండనప్పుడు ఏమవుతుంది? ఒక వ్యక్తి బలహీనమైనప్పుడు అన్ని డిసీజెస్ ఎలా వస్తాయో, ఒక పేరు బలహీనమైనప్పుడు అవలక్షణాలన్నీ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అర్థమైంది కదండి? సో పేరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్లను కరెక్ట్గా అందులో వేసుకోవటం ఇంపార్టెంట్. ఈ రెండు జాగ్రత్తలు మీకు పేరు సెలెక్ట్ చేసేవాళ్ళు తీసుకోవాలి. కాస్తంత శ్రద్ధగా తీసుకుని చేస్తే ఇది పెద్ద పనేం కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.